అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు డైనమాలు ఉన్నారట. ఆ డైనమా ఏంటంటే 6 గ్యారంటీలు 100 రోజులలో చేస్తామని చెప్పి హామీ ఇచ్చి మనం ఏమన్నా తప్పు చేసినామా, లేకపోతే 420 హామీలు ఇచ్చి మనం ఏమన్నా రాంగ్ స్టెప్ వేసినామా, ఎక్కడన్నా లోపాలు జరుగుతున్నాయి అనేటటువంటి ఒక అంశంలో డైనమాలు ఉన్నారట. చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వర్గాలలో కూడా ఒక చర్చ నడుస్తుందట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్ని రోజులు ఏం చేసినా నేను ఒక్కనే చేసినా, నాది పెద్ద చెయ్యి, ఏం చేసినా మొత్తం నా హ్యాండే ఉండాలనేటటువంటి ఆలోచనలో ఉంటుండే. అందుకే ఆయన అధికారంలో రాకంటే ముందు కూడా ఆయన డిసెంబర్ 9వ తారీఖు మనం ప్రమాణ స్వీకారం చేస్తాం, అందరూ రండి, ఎవరు మిస్ కాకండి, నేను ముఖ్యమంత్రిగా ప్రమాణం చేస్తున్నా అని కూడా ఆయన మాట్లాడే ప్రయత్నం చేసిండు. తర్వాత ఎన్నికల ప్రచారంలో కూడా అనేకమైనటువంటి హామీలు ఇచ్చిండు. మేము అది చేస్తాం, అక్కడ రింగ్ రోడ్ చేస్తాం, ఇక్కడ రింగ్ రోడ్ చేస్తాం, అక్కడ ఎయిర్పోర్ట్ తీసుకొస్తాం, ఇక్కడ ఎయిర్పోర్ట్ తీసుకొస్తాం, అక్కడ బస్ స్టాండ్ పట్టుకొస్తాం, ఇక్కడ బస్ స్టాండ్ పట్టుకొస్తాం, అక్కడ స్కూలు, ఇక్కడ కలెక్టర్ ఆఫీసు, అక్కడ సినిమా థియేటరు, అది ఇది అని చెప్పి నానా రకాలుగా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిండు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 420 హామీలు పక్కన పెడితే రేవంత్ రెడ్డి సొంతంగా ఆయన ప్రచారం చేసుకున్నటువంటి ప్రచారం చాలా ఎక్కువ ఉంటుంది. మినిమం ప్రచారం కాదు, చాలా మాక్సిమం చాలా ఎక్కువ ప్రచారం చేసిండు రేవంత్ రెడ్డి అధికారంలోకి రావడానికి. అయితే రేవంత్ రెడ్డి మొన్నటిదాకా ఆయన ఏం చెప్పిండు, రైతు రుణమాఫీ చేస్తాం, చేపించే బాధ్యత నాది, ఆ దేవుని మీద ఒట్టు, ఈ దేవుని మీద ఒట్టు అని చెప్పి మాట్లాడుకుంటూ వచ్చిండు. తర్వాత ఏదైనా మీటింగ్స్ ఉంటే, ఏమన్నా కార్యక్రమాలు ఉంటే కూడా, అధికారిక కార్యక్రమాలు ఉంటాయి కదా, మంత్రులను కలుపుకొని ముందుకు పోకపోవడం, ఎమ్మెల్యేలను కలుపుకొని ముందుకు పోకపోవడం, ఒక్కడే పోయి రిబ్బన్లు కట్ చేసుడు, ఒక్కడే పోయి శంకుస్థాపనలు చేసుడు, ఒక్కడే పోయి మీటింగ్లకు అటెండ్ కావడం, ఇవన్నీ కూడా మనం చూసినాం. కానీ ఈ మధ్యకాలంలో రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోతే కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులను ఎంబడేసుకుని పోతున్నాడు. ఢిల్లీకి పోయినా లేకపోతే ఏదైనా మీటింగ్స్ ఉన్నా కూడా, మొన్న కరీంనగర్ దగ్గర ఏదో మీటింగ్, కరీంనగర్ నిజామాబాద్ ఒక చిన్న మీటింగ్ ఉంటుండే, ఏదో శంకుస్థాపన పోతే ఏదో బటన్ ఒత్తేది ఉంటే శ్రీధర్ బాబు చేయి గుంజుకొచ్చి మరీ బటన్ ఒత్తిస్తున్నాడు. అంటే భయం అవుతుందేమో, ఎందుకంటే ఆల్రెడీ చాలా వ్యతిరేకత వచ్చింది కాంగ్రెస్ పార్టీ పైన, మామూలు వ్యతిరేకత రాలే ప్రభుత్వం పైన. దాదాపు ఈ 12 నెలలలో వీళ్ళు ఇస్తా అని చెప్పినటువంటి గ్యారంటీలు ఇవ్వలేకపోయినారు, వీళ్ళు చెప్పినటువంటి హామీలు నెరవేర్చలేకపోయినారు. మినిమం 100% ఉంటే దాంట్లో 40 నుండి 50% కూడా వీళ్ళు కంప్లీట్ చేయలేకపోయినారు. అలానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒప్పుకుంటున్నాడు. నిన్న నేను చూపించిన వీడియోలు రేవంత్ రెడ్డి ఒప్పుకుంటున్నటువంటి మాటలు ఆయన చాలా క్లియర్గా చెప్తున్నాడు. ఎస్, మేము చేయలేకపోయినాం, మాకు ఇంకా టైం కావాలి. ఇంత దొడ్డుగున్నోడు, ఇంత బలంగా ఉన్నోడు కూడా మరి ఒక్క రోజులో పెళ్లి చేసుకుని పిల్లల్ని కంటాడా, మాకు కూడా టైం ఇయ్యరి, మేము చేస్తామని చెప్తున్నాడు. అంటే రేవంత్ రెడ్డికి ముందు తెలియదా 6 గ్యారెంటీలు 100 రోజులలో సక్సెస్ అయ్యేటివి కాదు ఇవి, చాలా పెద్ద బడ్జెట్తో కూడినటువంటి హామీలు ఇవి. 2500 2500 కోటి మంది మహిళలకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. చాలా పెద్ద బడ్జెట్తో కూడినటువంటి అంశం ఇది. ప్రతి నెల ప్రతి నెల పాసిబుల్ కాదని రేవంత్ రెడ్డికి తెలియదా?
రైతు భరోసా 15,000 రూపాయలు పాసిబుల్ కాదు, ప్రతి ఏటా రెండు రెండు సార్లు ఇవ్వాలి, 7,500 7,500 కోట్ల రూపాయలు అంటే ఇబ్బంది అయితే రేవంత్ రెడ్డికి తెలియదా? 500 రూపాయల బోనస్కి పెద్ద ఎత్తున బడ్జెట్ కావాలని తెలియదా? 12,000 రూపాయలు కౌలు రైతులకు ఇస్తే ఇబ్బంది అవుతుంది, బడ్జెట్ కావాలని చెప్పి రేవంత్ రెడ్డికి తెలియదా? 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఇస్తే ఇబ్బంది అవుతుందని రేవంత్ రెడ్డికి తెలియదా? 200 యూనిట్ల ఉచిత కరెంట్ ఇస్తే లాస్ అవుతుందని రేవంత్ రెడ్డికి తెలియదా? ఇవన్నీ తెలుసు కదా. తెలిసి కూడా ఎట్లా ఇచ్చారు మరి హామీలు? హామీలు ఇచ్చింది మీరే. 6 గ్యారెంటీలు 100 రోజులలో పూర్తి చేస్తామని చెప్పింది కూడా రేవంత్ రెడ్డి. ఇప్పుడు రేవంత్ రెడ్డి పైన ప్రెజర్ వచ్చేసరికి రేవంత్ రెడ్డి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పుడు కాంగ్రెస్ అధిష్టానం కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం పైన, అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఉన్నటువంటి నేతల పైన కొంత సీరియస్గా ఉన్నారట అధిష్టానం. ఏం చేసిరు మీరు, అసలు ఏం చేయలేకపోయినారు, ఇంత వ్యతిరేకత వచ్చింది, ఇంత వ్యతిరేకత మూట కట్టుకున్నారు, రేపటి రోజు వచ్చేటటువంటి ఎన్నికలలో మీరు గెలుస్తారా గెలవరా, పరువు పోతుంది. ఆల్రెడీ మీ పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి మహారాష్ట్ర ఎన్నికలలో ఓడిపోయినాం, మీ పాత్ర కూడా ఉన్నది ఆ ఓటమిలో. మీరు ఏ నియోజకవర్గంలో పోయి ప్రచారం చేస్తే ఆ నియోజకవర్గంలో ఓడిపోయినాము, మీకు ఆల్రెడీ 6 గ్యారెంటీల గురించి మహారాష్ట్రలో ప్రచారం చేయకండి అని చెప్పినాము, అయినా రేవంత్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మరి 6 గ్యారెంటీలు చేసేసినామని అక్కడ అబద్ధాలు ఆడిండు. ఆ అబద్ధాలతోటి పబ్లిక్ నమ్మకాలు ఓడగొట్టిర్రు. సేమ్ ఇక్కడ అట్టే కనబడుతున్నది. హైడ్రా తీసుకొచ్చిర్రు, మన్ను పోసిర్రు, మూసి పట్టుకొచ్చి మన్ను పోసిర్రు, లగచర్ల ఘటన మన్ను పోసిర్రు, నిరుద్యోగుల ఘటన మన్ను పోసిర్రు, కానిస్టేబుల్ ఘటన మన్ను పోసిర్రు. ఒకటి రెండు ఇట్లా మాట్లాడుకుంటూ పోతే చాటభారతం ఉన్నది రేవంత్ రెడ్డి వ్యవహారం, ఆయనకు సంబంధించినటువంటి ఒంటెత్తి పోకడ. అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి మధ్యలో ఏం చేస్తుంది తెలుసా? ఏం చేసినా కలిసి చేసినాం అనేటటువంటి వ్యవహారం ఒకటి కనబడుతున్నది. ఇప్పుడు ఊళ్ళే ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తా, ఇప్పుడు ఊళ్ళో ఏదైనా కార్యక్రమం చేసుకున్నాం అనుకో, ఏదైనా పని చేస్తే ఎడికన్నా పోతే ఒక్కరి మీద, ఇప్పుడు ఎవరైనా పోలీస్ స్టేషన్ ఇప్పుడు 10 మంది ఉంటాం, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, 10 మంది ఉంటాం. ఈ 10 మంది మస్తు క్లోజ్ దోస్తులు. దీంట్లో ఎవరో ఒకరు రాత్రిపూట పోయి దొంగతనం చేసిన అనుకో, 100 రూపాయలు 200 లేకపోతే 1000 రూపాయలు 2000 దొంగతనం చేస్తే ఆ ఊరోళ్ళు ఏ వాడు రాత్రి వచ్చిండు నేను వాడిని చూసిన వాడు దొంగతనం చేసిందంటే ఏ నా తోడుకి ఎవరో నొక్కలు రావాలి, నేను పోతే ఇబ్బంది అవుతుందని చెప్పి ఈడేం చేస్తాడు, ఏ మా దోస్తు గారు కూడా వచ్చి నా తోడని చెప్తారు. కథం ఆ ఎంక్వైరీ అంటే తర్వాత నడుస్తుంది. దోస్తు గారిని కూడా తీసుకోపోతారు పోలీస్ స్టేషన్కి, ఏ రారాబా ఏ తమాషాకి నడువు అని చెప్పి పోలీసు వాళ్ళు తీసుకోపోతారు. రేవంత్ రెడ్డి సార్ వ్యవహారం కూడా గట్టిగా కనబడుతున్నది. మొత్తం చేసింది రేవంత్ రెడ్డి సార్. ఇప్పటిదాకా రేవంత్ రెడ్డి సార్ స్టార్టింగ్ నుండి మీరు బ్యాంకులకు పోయి పత్తా పాస్బుక్ పుస్తకాలు పెట్టి లోన్లు తెచ్చుకోర్రి, ఆ లోన్లు మేము మాఫీ చేసే బాధ్యత మేము తీసుకుంటాం, మా మీద భరోసా పెట్టుకోర్రి, మా ఆడబిడ్డలకు 2500 ఇస్తాం, ఏది వృద్ధులకు పెన్షన్లు ఇస్తాం, వికలాంగులకు 6000 పెన్షన్ ఇస్తాం, ఇవన్నీ చెప్పింది రేవంత్ రెడ్డి సారే కదా. భారీ బహిరంగ సభలలో గట్టిగా మాట్లాడింది రేవంత్ రెడ్డి సారే కదా. 100 రోజులలో 6 గ్యారెంటీలు చేస్తామని చెప్పింది రేవంత్ రెడ్డి సారే కదా. చేసినంత రేవంత్ రెడ్డి సారు ఇప్పుడేమంటున్నాడు తెలుసా? ఇప్పుడు మంత్రులు అందరట మేమందరం కలిసి ముందు పోయినా, మేమందరం కలిసి పని చేసినాం, మేమందరం కలిసి ఒక గింత పని చేసినాం అంటున్నాడు. మేము అందరం కలిసి మొన్నటిదాకానేమో మొత్తం నేనే చేసినా అని చెప్పిండు. ఇప్పుడు అందరం కలిసి అంటే సక్సెస్ ఉంటేనేమో ఒక్కడే పోతాడు, సక్సెస్ ఒక్కడే పంచుకుంటాడు. ఏదన్నా ఫెయిల్ అవుతుంది అనేటటువంటి టైంలో మంత్రులను కలుపుకుంటుండు. ఇక మంత్రులను మేము అందరం చేసినామని చెప్పి నియోజకవర్గాలలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఊర్లోకి పోవాలంటే భయపడుతున్నారు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులలో ఉన్నారు. అర్థమైతలేదు అసలు. ఊర్లలో పోతే మహిళలు ఏమైంది నీ పైసలు అని అడుగుతురు, కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం అని చెప్పారు, మీ కథ ఏందని అడుగుతురు. ఏం చెప్తారు ఇక, ఏం మాట్లాడతారు ఎమ్మెల్యేలు? ఎమ్మెల్యేలు మొర్రో మొర్రో అని మొత్తుకొని ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో మంత్రులకు కంప్లైంట్ ఇస్తారు. సార్ ఏంది పరిస్థితి, ఊర్లలో పోవాలంటే భయం అవుతున్నది, దయచేసి మీరైనా చెప్పుర్రి, ఈ హామీలు ఇవ్వని సావగొడుతున్నారు సార్ మమ్మల్ని. ఊళ్ళో పోతే మా కార్లు అడ్డుకుంటున్నారు, మా ముళ్ళకంపలు పెడుతున్నారు, బండరాయిలు పెడుతున్నారు. వచ్చేటప్పుడు పోయేటప్పుడు మంచిగానే పోతున్నారు ఎమ్మెల్యేలు. మరి ఊరు దాటాలే కదా, ఊరు పొలిమేర దాటుతారు కదా, పొలిమేర కాడ పెడుతున్నారట బండలు ఆ ముళ్ళకంపలు పెట్టి. ఏమైనా ఎటు పోతున్నావు అంటున్నారట. పాపం ఎమ్మెల్యేలకు ఏం చేయాలో అర్థమైతలేదు, మెంటల్ ఖరాబ్ అయ్యేటట్టున్నది. మంత్రులకు కంప్లైంట్ ఇస్తారు, సార్ ఏదో ఒకటి చేయర్రి, మా వల్ల అయితలేదని చెప్పి. ఇప్పుడు వచ్చేటటువంటి డిసెంబర్ 7వ తారీఖు ఆ భారీ బహిరంగ సభలో ఏం మాట్లాడాలో అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నారు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, వీళ్ళంతా డైనమాలు ఉన్నారు. ఏం చేస్తారు? ఇప్పుడు చెప్పారు కదా, మొన్న చెప్పారు 2500 ఇస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని రేవంత్ రెడ్డి సార్ మొన్న చెప్పినటువంటి డైలాగు ఇంకా మొత్తం పూర్తి కాలే, సక్సెస్ ఏం కాలే ఇంకా. కానీ ఇప్పుడు మంత్రులను కలుపుకునే ప్రయత్నం చేస్తున్నాడు, మంత్రులను కలుపుకొని ముందుకు పోతున్నాడు. ఇప్పుడు ఏదైనా భారీ బహిరంగ సభలు జరిగితే కూడా మొన్నదాకా రేవంత్ రెడ్డి సార్ గౌరవనీయులు పెద్దలని మాట్లాడకపోతుండే. మీరు చాలా సభలు గమనించుర్రి, పాత సభలు చాలా ఉంటాయి. ఇప్పుడు సంవత్సరం అయింది కదా, 6 months back లేకపోతే 7 months back గమనించుర్రి. మా అన్నయ్య కోమటిరెడ్డి నాకు సలహాలు ఇచ్చే శ్రీధర్ బాబు అని చెప్పకపోతుండే. ఇప్పుడు శ్రీధర్ బాబుని పొగుడుతున్నాడు, నాకు సలహాలు ఇస్తాడు, నా సహోదరుడు, ఏమంటాడు, నా ఫ్రెండు, నా దోస్తు అని చెప్పి సలహాలు ఇస్తున్నాడు. అంటే చెప్తున్నాడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డిని ఇట్లా పైకి లేపుతున్నాడు, పొగుడుతున్నాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డిని పొగుడుతున్నాడు, భట్టి విక్రమార్కని పొగుడుతున్నాడు, మంత్రులను పొగుడుతున్నాడు, అందరినీ పొగడతలు స్టార్ట్ చేసిండు. ఎందుకంటే రేవంత్ రెడ్డికి ఎట్లా ముఖ్యమంత్రి పదవి పోవచ్చు, పోయే అవకాశం ఉండొచ్చు, చాలా వ్యతిరేకత వచ్చింది, నన్ను మారుస్తేనే మరి కాంగ్రెస్ ఏమైనా డెవలప్ అయ్యే అవకాశం ఉందేమో అనే ఆలోచనలో రేవంత్ రెడ్డి కూడా ఉన్నాడు. అడ్మినిస్ట్రేషన్ పెద్దగా తెలియదు. రేవంత్ రెడ్డి పైన చాలా మంది మండిపడుతున్నారు, రేవంత్ రెడ్డికి అడ్మినిస్ట్రేషన్ తెలుస్తలేదు, చాలా వ్యతిరేకత వచ్చింది, ఈ వ్యతిరేకత బీఆర్ఎస్ పార్టీ క్యాచ్ చేసుకుంటున్నది, బీజేపీ పార్టీ క్యాచ్ చేసుకుంటున్నది, ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం ఉంది అనేటటువంటి ఒక ఆలోచన అయితే ఉంది. కానీ ఇప్పుడు మంత్రులను కలుపుకొని ముందుకు పోతున్నాడు. మొన్నటిదాకానేమో ఒంటెత్తి పోకడ, మంత్రులు చెప్తే వినకపోవడం, మంత్రులు ఏమైనా సజెషన్ చెప్తే రేవంత్ రెడ్డి సార్ పట్టించుకోకపోవడం, నాకు తెలుసుతి అనేటటువంటి తరహాలో ముందుకు పోతుండే. ఇప్పుడు మంత్రులు ఇంట్రెస్ట్ లేకపోయినా, మంత్రులకు ఇంట్రెస్ట్ లేకపోయినా ఫోన్ చేసి మరి పిలుస్తున్నాడు ఇంటికి. ఉత్తమ్ కుమార్ రెడ్డిని, భట్టి విక్రమార్కని ఇంటికి పిలిచి మీరు రండన్నా అని చెప్తున్నాడు. ఊకూకి ఇంటికి పిలుచుకుంటున్నాడు రేవంత్ రెడ్డి సార్. కొంత వినబడుతున్న చర్చ, చాలా మంది రాజకీయ నాయకులు మాట్లాడుతున్నారు, సీనియర్ జర్నలిస్ట్ యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి జర్నలిస్ట్ కూడా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు ఈ అంశాలన్నీ, ఇవన్నీ నడుస్తున్నాయని చెప్పి. ఇప్పుడు మంత్రులు రేవంత్ రెడ్డి గారి పైన సీరియస్గా ఉన్నారు. మొన్న దాకా మమ్మల్ని డేకలే, పట్టించుకోలే, ఇప్పుడు వ్యతిరేకత వచ్చింది, ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్ ఇప్పుడు మమ్మల్ని కలుపుకొని ముందుకు పోతున్నాడు. అంటే ఇప్పుడు ఫెయిల్, ఈ 1 ఇయర్ పాలన సక్సెస్ అయింది అని చెప్పి మనం మాట్లాడుకుంటున్నాం. ఈ ఫెయిల్ అయినటువంటి వ్యవహారం అధిష్టానానికి అర్థమైంది కదా, ఎట్లా ఫెయిల్ అయిందో అధిష్టానం అడుగుతుంది కదా. అప్పుడు నేను ఒక్కడిని కాదు సార్, వీళ్ళందరూ ఉన్నారని చెప్పి మమ్మల్ని కలుపుకోవడానిక చేసిందంతా నువ్వు. ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు కండువాలు కప్పింది ఎవరు? మంత్రులా? రేవంత్ రెడ్డే కదా. పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటికి పోయి మరి కండువా కప్పిండు కదా, గూడెం మహిపాల్ రెడ్డిని పిలిపించుకొని కండువా కప్పిండు కదా. వీళ్ళందరినీ పిలిపించుకున్నది ఎవరు? రేవంత్ రెడ్డే కదా. మరి మంత్రులు ఏం చేస్తారు? మంత్రులు చెప్తున్నది అదే, మొన్నటిదాకా మొత్తం నీదే నడిచింది, ఇప్పుడు మొత్తం డౌన్ఫాల్ అవుతున్నది, ఇబ్బంది పడుతున్నది, అధిష్టానం సీరియస్గా ఉన్నారు అనేటటువంటి చర్చ వచ్చుడుతోటే ఇప్పుడు 1 ఇయర్ పాలన పూర్తయితే సభలో ఏం మాట్లాడాలో అర్థం కాని సిచ్యువేషన్లో ఇప్పుడు మమ్మల్ని కలుపుకొని ముందుకు పోతున్నావు అంటే నువ్వు చేసిన ఫెయిల్యూర్ కూడా మా పైన వేస్తున్నావు. అంటే మేము ఇప్పుడు అందరం భరించాలా అనేటటువంటి ఆలోచనలో మంత్రుల వ్యవహారం కూడా కనబడుతున్నది. అందుకే రేవంత్ రెడ్డి పైన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు కూడా సీరియస్ ఉన్నారనేటటువంటి ఒక చర్చ ప్రధానంగా వినబడుతున్నది. అన్ని ఇప్పుడు చూడు, ఎన్ని నియోజకవర్గాలలో సభలు పెడుతున్నాడు, ఎందుకు పెడుతున్నాడో అర్థమైతలేదు. ఓ దిక్కేమో నేను ఏం పని చేయలేని ఆయన చెప్పుకుంటాడు, ఓ దిక్కేమో అన్ని అయిపోయినాయని ఆయనే చెప్తాడు. ఎందుకు పెడుతుండో సభలు, దేనికి పెడుతుండో, ఆ సభలకు అర్థమైందో కూడా తెలుస్తలేదు ఇప్పటిదాకా. అన్ని చేసిన అంటాడు, 200 యూనిట్లు ఇస్తాం, సంక్రాంతి తర్వాత రైతు భరోసా ఇస్తారట. అసలు రైతు బందే రాలే, ఈ సభలు ఎందుకు? నీ 1 ఇయర్ పాలన సభలు ఎందుకు అసలు? అంటే సంవత్సరం పరిపాలించడము, మమ్మల్ని ఎవరు డిస్టర్బ్ చేయలే, అసలు 6 నెలలనే మా ప్రభుత్వం పడిపోతుంది అనుకున్నాం, కానీ పడిపోకుండా గట్టిగా నడిచింది, ఇట్లా చక్కగా వెళ్ళిపోయినాం కాబట్టి ఇప్పుడు సభలా ఎట్లా, ప్రభుత్వం పడిపోలే కాబట్టి సభలు అన్నట్ట అర్థమైతలేదు అసలు. వీళ్ళ డిస్కషన్ ఏందో, వీళ్ళ వ్యవహారం ఏందో, పెద్ద డైనమా క్వశ్చన్ మార్క్లో ఉన్నారు మంత్రులు కూడా. ఏం మాట్లాడాలో ఏం చేయాలి, అసలు మా వ్యవహారం ఏంది, మా కథ ఏంది అనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. పబ్లిక్ కూడా ఆలోచనలో ఉన్నారు, ఏం చేసి వీళ్ళు అనేటటువంటి డైనమాలు ఉన్నారు పబ్లిక్. రేవంత్ రెడ్డి ఊర్లలో ఏదైనా మీటింగ్స్ పెట్టిస్తే పబ్లిక్ పోతలేరు. రేవంత్ రెడ్డి భారీ బహిరంగ సభలకు మీటింగ్స్ పెడితే పబ్లిక్ పోతలేరు. ఏ పోర్రి మేము ఫోన్లో చూసుకుంటాం పోర్రి, గాడికి వచ్చినా గదే ముచ్చటైనా మాట్లాడేది, ఏం చెప్పాలి మరి ఆడికి పోయి ఏం చేయాలి మేము అని చెప్పి జనాలు చీదరించుకుంటారు, ఏ పోర్ప అని చెప్తారు. అంత ఘోరమైనటువంటి వ్యతిరేకత ఎందుకు వచ్చిందంటే ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్. సో చూద్దాం ఏం జరగబోతుంది.